హాయ్ అండి, నమస్తే, welcome back to my channel. ఈరోజు వీడియోలో హోటల్ స్టైల్లో అల్లం పచ్చడి ఇంట్లోనే ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఇడ్లీ, దోశ, టిఫిన్స్లోకి మంచి కాంబినేషన్ అండి. ఇంక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత హాఫ్ కప్పు వరకు కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకొని దోరగా వేయించుకోవాలి. కొంచెం కారం తక్కువ ఉన్న మిర్చి తీసుకోండి. ఇప్పుడు త్రీ టేబుల్ స్పూన్ వరకు అల్లం ముక్కలు తీసుకోవాలి. అలాగే వన్ టీ స్పూన్ వరకు జీరా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అల్లం పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత పూర్తిగా చల్లారనిచ్చి మిక్సీ జార్లో వేసుకోవాలి. చిన్న నిమ్మకాయంత చింతపండు నానబెట్టి వేసుకోండి. అలాగే త్రీ టేబుల్ స్పూన్ వరకు బెల్లం, రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని కొన్ని వాటర్ కూడా వేసుకొని ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా సాఫ్ట్గా గ్రైండ్ చేసుకోవాలి. ఈ అల్లం పచ్చడిని బౌల్లోకి తీసుకుందాం. ఈ పచ్చడికి పోపు పెట్టుకుందాం. టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, మినపప్పు, జీరా, పచ్చిశనగపప్పు అన్నీ కలిపి one and half teaspoon వరకు వేసుకున్నానండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత రెండు ఎండుమిర్చి, రెండు వెల్లుల్లి, కొంచెం కరివేపాకు, అలాగే ఇంగువ కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఈ పోపుని చట్నీలో కలిపితే సరే, అల్లం చట్నీ రెడీ. ఈ చట్నీ దోశ, ఇడ్లీ, బోండా టిఫిన్స్లోకి సూపర్గా ఉంటుందండి. మీరు తప్పకుండా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం Sowjanya Srinivas kitchen సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.